మన భారతదేశంలోనే ఉన్న నిజమైన అరుంధతి పశుపతి సమాధి గురించి ఎప్పుడైనా విన్నారా? రాజస్థాన్ నడిమధ్యలో ఉండే బాన్గర్ అనే ఒక ఏన్షియంట్ టౌన్ లో అయితే ఈ సమాధి ఉంది. ఈ సమాధి మీద ఎలాంటి శిలాఫలకం లేదు. లోకల్ చెప్పిన దాని ప్రకారం ఈ సమాధి అయితే ఒక తాంత్రిక మాంత్రికుడికి చెందినది. ఈ మాంత్రికుడు పదహైదు వందల సంవత్సరంలో రాజస్థాన్ రూల్ చేస్తున్న రాజు ఫ్యామిలీని క్షుద్ర పూజలతో శపించడానికి ప్రయత్నించాడు. ఇది తెలుసుకున్న రాజు ఈ మాంత్రికుడిని బ్రతికుండగానే పాతిపెట్టమని ఆజ్ఞాపించాడు. అరుంధతి సినిమాలో పశుపతిని ఏ విధంగా సమాధి చేశారో అదే విధంగా ఈ మాంత్రికుడిని కూడా హోమాలు మంత్రాలతో అయితే సమాధి చేశారు. ఈ సమాధిని ఆర్కియాలజిస్టులు ఎప్పుడు ఓపెన్ చేయాలని చూసినా ఏదో ఒక యాక్సిడెంట్ అయితే జరుగుతుంది. ఒకసారి కెమెరా ఎక్విప్మెంట్ మొత్తం మాయమవడం, ఇంకోసారి ఈ సమాధిని రీసెర్చ్ చేయడానికి వచ్చిన రీసెర్చర్ మాయమవడం. అప్పటి నుంచి గవర్నమెంట్ ఈ సమాధిని తెరవడం లీగల్ గా అయితే బ్యాన్ చేసింది. కొంతమంది ఇది ఒక ఖాళీ సమాధి అని, ఇంకొంతమంది సమాధి లోపల మాంత్రికుడు ఇంకా బ్రతికే ఉన్నాడని నమ్ముతున్నారు. ఏది ఏమైనా ఈ సమాధిలో ఏముందో మనకైతే ఎప్పటికీ తెలియకపోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే తప్పకుండా SUBSCRIBE చేసుకోండి.